మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు ప్రతి నెల 1వ తేదీనే వేతనాలు చెల్లించాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద గురువారం సిఐటియు ఆధ్వర్యంలో పారిశుధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. తమ సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు రేచర్ల నాగరాజు, వంగ గోపి మాట్లాడుతూ మున్సిపల్ పారిశుధ్య కార్మికులకు 1వ తేదీనే వేతనాలు చెల్లించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తోందని అన్నారు. కావున 1వ తేదీనే కార్మికులకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆప్కాస్ను రద్దు చేస్తే అందులో కార్మికులను రెగ్యులర్ చేయాలని అన్నారు. తమ సమస్యలను పరిష్కరించిన పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో షేక్ సుబానీ తదితరులు పాల్గొన్నారు.
1వ తేదీన మున్సిపల్ కార్మికుల జీతాలు నశించాలి. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల
ఈరోజు ఈ సమ్మె చేయడానికి గల కారణం సకాలంలో జీతాలు పడక కార్మికులు ఎంతగానో ఇబ్బంది పడుతున్నాము. ఆ జీతాల విషయం ప్రతి చుట్టుపక్కల ఉన్న ప్రతి మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లు అన్నింటిలోనూ జీతాలు పడుతున్నాయి. అలాగే జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ఒక్క దాంట్లోనే జీతాలు లేట్ అవుతాం, వారం రోజులు, 10 రోజులు, 15 రోజులు అలాగా లేటుగా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇదేంటి అని యాజమాన్యాన్ని ప్రశ్నించగా మాకు అధికారులు మా చేతుల్లో అయితే ఏమీ లేదు, పైనే ఇది పైన తమ్మిక జీతాలు ఆగుతున్నాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ జీతాలు లేట్ అవటం వల్ల మేము పడే ఇబ్బందులు సకాలంలో డ్వాక్రాలు కట్టగా ఇబ్బంది పడుతుంటే డ్వాక్రాలకి 300 కానుంచి 300, 400, 500 రూపాయలు పెనాల్టీలు వేయటం వాటి వల్ల ఎంతగానో ఇబ్బందులు పడుతున్నాం. సకాలంలో కరెంటు బిల్లులు కట్టకపోతే 100 రూపాయలు పెనాల్టీ, అలాగే ప్రతి ఒక్కదానికి కూడా పెనాల్టీ ఉంది. కానీ కష్టపడే కార్మికుల జీతాల విషయంలో మాత్రం పెనాల్టీలు ఉండవు. ఎందుకంటే మేము కష్టపడుతున్నాం కాబట్టి మా కష్టానికి గుర్తింపలేదు ప్రభుత్వం, అందుకని సకాలంలో జీతాలు ఇవ్వట్లేదు అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి మా బాధలను మీరు అర్థం చేసుకుని మా సకాలంలో 1వ తారీఖున జీతాలు పడేటట్టుగా మీరు మాకు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. అలాగే మీరు ఆపకాశం రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఆపకాశం కనుక రద్దు చేసే ఉద్దేశాలు కనుక ఉంటే కనుక కొనసాగుతున్న కార్మికులందరినీ కూడా వెంటనే పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. పర్మనెంట్ చేసే విధం అయితేనే ఆపకాశాన్ని మీరు రద్దు చేయాలి, లేని సో ఆపకాశాన్ని కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఏదైతే మున్సిపల్ కార్మికులు వాళ్ళ హక్కుల కోసం ఈ రోజున పోరాడుతున్నారో వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండే సిఐటియుగా మేము నిరంతరం వాళ్ళ పోరాటాలకి మేము మద్దతుగానే ఉంటూ వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నాం. ఏ విషయం అయితే జీతాలు సకాలంలో రావట్లేదు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారో అది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సకాలంలో జీతాలు పడి ఒక్క మున్సిపల్ ఆఫీసులోనే ఆడిట్ వల్ల జీతాలు సరిగ్గా రావట్లేదని చెప్పడం ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రతి నెల కూడా మౌలిక సదుపాయాలైన వాళ్ళకి ఇంటి అవసరాలకు సంబంధించిన అన్నీ కూడా బయట కిరాణా కొట్టుల్లో వాటిల్లో పాల కాడ, పెరుగు కాడ, అన్ని కాడ ఖాతాలు పెట్టుకుని వాళ్ళు నెల నెల చెల్లించుకునే పరిస్థితిలో మున్సిపల్ కార్మికులు కడుపు కట్టుకుని ఈ విధంగా పనిచేస్తుంటే వాళ్ళ జీతాలు ఇచ్చే విషయంలో ఇలాగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం చాలా దారుణం. ఏదైనా సరే ప్రతి నెల 1వ తారీఖు కల్లా మున్సిపల్ కార్మికుల జీతాలు వెంటనే చెల్లించాలి.